ముఠా దశ అని ఏ దశకు పేరు? ముఠా దశ అంటారు. గ్యాంగ్ ఏజ్, ముఠా వయస్సు అని ఏ దశకు పేరు? అదేవిధంగా స్ట్రెస్ అండ్ స్ట్రామేజ్ అని ఇంకొక దశకు కూడా పేరు ఉంటుంది. స్ట్రెస్ అండ్ స్ట్రామేజ్ అని కూడా మామూలుగా ఏ దశను పిలుస్తాం? సో ఇక్కడ మామూలుగా అదేవిధంగా ప్రీ గ్యాంగేజ్ అని కూడా అంటారు. పూర్వ ముఠా వయస్సు అని కూడా పిలుస్తాం. సో ఇక్కడ ముఠా వయస్సు అని దేనికి పేరంటే మామూలుగా పిల్లలు ఏదైతే ఉంటుందో six to two twelve years అంటే స్కూల్ గోయింగ్ ఏజ్ అయితే ఉంటుందో దాన్ని ఏమంటారంటే ముఠా వయస్సు అంటారు. మామూలుగా ఉత్తర బాల్య దశ, తెలుగులో ఒకటి ఏమంటారంటే ఉత్తర బాల్య దశకు ముఠా వయస్సు అని పేరు. ఉత్తర బాల్య దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ. పూర్వ బాల్య దశ అంటే ముందు వస్తుంది కాబట్టి దాన్ని పూర్వ ముఠా వయస్సు అని కూడా పిలుస్తాం. మామూలుగా పూర్వ బాల్య దశ ఏదైతే ఉంటుందో త్రీ టు ఫైవ్ ఇయర్స్గా పిలుస్తారు జనరల్గా. త్రీ టు మూడు నుంచి ఐదు సంవత్సరాల వయసును పూర్వ బాల్య దశ అంటారు. దానికి ఏమని పేరంటే మామూలుగా పూర్వ ముఠా వయస్సు లేదా ముఠా దశ అని కూడా, ముఠా వయస్సు అంటే ప్రీ గ్యాంగేజ్ అని పిలుస్తాం. ఇక గ్యాంగేజ్ అని దేని అంటామంటే స్కూల్ గోయింగ్, ఉత్తర బాల్య దశని ఏమంటారంటే గ్యాంగేజ్ అని అంటారు, ఉత్తర బాల్య దశ. అదేవిధంగా కౌమార దశ ఏదైతే ఉంటుందో జనరల్గా thirteen or fourteen, thirteen to fourteen years, thirteen నుంచి వెళ్ళి ఎయిటీన్ ఇయర్స్ వరకు దాన్ని ఏమంటారంటే స్ట్రెస్ అండ్ స్ట్రామ్ ఏజ్ అంటారు, ఒత్తిడి దశ అని కూడా పేరు. అదేవిధంగా దాన్ని కౌమార దశకి ఏమంటారంటే మామూలుగా ఉద్వేగ అస్థిరత్వం ఉంటుంది, ఎమోషనల్ అన్స్టెబిలిటీ ఉండే దశ కూడా ఏమంటారంటే కౌమార దశ అని పిలుస్తారు. సో ఈ రకంగా గ్యాంగేజ్ అంటేనేమో ఉత్తర బాల్య దశ, అదేవిధంగా పూర్వ బాల్య దశనేమో ప్రీ గ్యాంగేజ్ అంటారు. కౌమార దశను ఏమంటారంటే స్ట్రెస్ అండ్ స్ట్రామేజ్ అని అంటారు. అంటే ఒత్తిడి వయస్సు, ఉద్వేగ అస్థిరత్వం ఉండే వయస్సు. So thank you for watching this short. Kindly subscribe for our channel.